మనం ఎదురు చూస్తున్న వీకెండే రానే వచ్చేసింది. స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు చాలా సీరియస్గా కనిపించేసుకుంటూ వచ్చారు. వచ్చి రాగానే ఇక యష్మి అలాగే సోనియా అయితే గట్టిగా ఇచ్చి పడేసుకుంటారు వచ్చారు. మీరు హౌస్లో ఏంటి మీ గోల, ఎప్పుడు పక్క వాళ్ళ గురించి మాట్లాడుకోవడం, అబ్బాయిల గురించి మాట్లాడుకోవడం, కానీ మీ వంతు గేమ్ మీరు ఆడరా అంటూ చాలా రెచ్చిపోతూ వచ్చారు. వీళ్ళిద్దరిలో ఇంకా యష్మి అన్నది, సార్ మేము ఏం చేశాం సార్ అనేసరికి, ఏం చేశారో మీకు తెలీదా, నామినేషన్లో మీరు రీజన్ చెప్పి నామినేషన్ చేసుకోకము అనేసి పక్క వాళ్ళ గురించి విషయాలు ఎత్తి నామినేషన్ చేసుకున్నారు. అయితే అబ్బాయిల గురించి మాట్లాడుకోవడం మీకు హౌస్లోకి వచ్చారా, ఇంకా అలాంటప్పుడు మీరు హౌస్లోకి వచ్చింది ఎందుకు, గేమ్ ఆడడానికి రాలని వచ్చినట్టు ఏం కనిపించలేదు. ఇలాంటి బిహేవియర్ అయితే ఇదే ముందు ముందుకు నడిస్తే చాలా కఠినంగా ఉంటుంది, మీరు హౌస్లోంచి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండాలి అంటూ ఇంకా యష్మికి సోనియాకి అయితే పెద్ద రైట్ అండ్ రఫ్ ఇచ్చేసుకుంటూ వచ్చారు స్టేజ్ మ్యాన్కి స్టేజ్ మ్యాన్కి. ఇదంతా చూస్తున్న సోనియా ఏం మాట్లాడకుండా సైలెంట్గా అలా ఉండిపోయి ఉంది. సోనియాకి కూడా మరొకసారి వార్నింగ్ ఇచ్చినట్లు నాగార్జున గారు చెప్పుకుంటూ రావడం అయితే జరిగింది.